నమస్తే అండి, welcome to Maha's Mantra. ఈరోజు మనం మటన్ కీమా బాల్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా నేను కాలు కిలో బోన్లెస్ మటన్ తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. కడిగి పెట్టుకున్న మటన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, చిన్న స్పూన్ కారం, చిన్న స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా పసుపు, చిన్న స్పూన్ గరం మసాలా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం ఇలా మటన్ని మిక్సీ పట్టి కీమాలాగా తయారు చేసుకోవచ్చు. లేదా షాపు వాళ్ళని అడిగితే మటన్ని కీమాలాగా కొట్టిస్తారండి. మిక్సీలో ఇలా సాఫ్ట్గా పేస్ట్ లాగా మటన్ని మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, వీడియోలో చూపించిన విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుందాము. మొత్తం బాగా కలిపి ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కీమాని మొత్తము చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. కీమాని నిమ్మకాయ సైజులో చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. మరీ పెద్దగా చేసుకుంటే లోపల సరిగ్గా ఉడకదండి. ఇలా కీమా మొత్తాన్ని చిన్న బాల్స్ లాగా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కీమా వేగడానికి సరిపడా ఆయిల్ వేసుకుని కీమా బాల్స్ ఒక్కొక్కటిగా అందులో వేసుకోవాలి. ఇది డీప్ ఫ్రై లాగా కూడా చేసుకోవచ్చండి, లేదా ఇలా కొద్దిగా ఆయిల్ వేసి కూడా తయారు చేసుకోవచ్చు. కీమా బాల్స్ మొత్తం వేసుకున్నాక మూత పెట్టి ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత కీమా నుంచి ఇలా వాటర్ బయటకు వస్తుంది. ఈ వాటర్ పోయే వరకు ఇంకో ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడు ఇందులో వచ్చిన వాటర్తో పాటు ఒక చిన్న గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసి కీమా బాల్స్ని ఒకసారి అటు ఇటు కలుపుకున్నాక మూత పెట్టి అందులో ఉన్న నీరు మొత్తం ఆవిరైపోయేంత వరకు బాగా వేయించుకోవాలి. చూసారు కదండి, నీరు మొత్తం ఆవిరైపోయింది. ఇప్పుడు స్టవ్ను సిమ్లో పెట్టుకుని కీమా బాల్స్ అన్ని వైపులా వేగేలాగా వేయించుకోవాలి. ఇలా కీమా బాల్స్ అన్ని వైపులా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అంతేనండి, కీమా బాల్స్ రెడీ అయినట్లే. ఈ కీమా బాల్స్ని ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయతో సర్వ్ చేసుకోవచ్చు. ఈ కీమా బాల్స్ లోపల సాఫ్ట్గా, పైన క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. నాన్ వెజ్ అంటే ఇష్టం లేని పిల్లలకి, కొత్తగా నాన్ వెజ్ తినడం నేర్చుకునే పిల్లలకి ఇలా కీమా బాల్స్ చేసి పెడితే ఇష్టంగా తింటారండి.